స్టార్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటుచేసిన స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్న ఎస్ ఐ షరీఫ్. డిచ్పల్లి మండల కేంద్రంలోని స్టార్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్లు, పెన్నులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ షరీఫ్ మాట్లాడుతూ డిచ్పల్లి మండల ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మన రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధికి అందరూ చేయూతనందించాలని, తాము కూడా భాగస్వాములు కావాలన్నారు. ప్రజలందరూ కలిసిమెలిసి ఉండి శాంతి భద్రతలను కాపాడాలని ఆయన పేర్కొన్నారు. కాపాడాలన్నారు. స్టార్ ఆటో యూనియన్ అధ్యక్షులు ఎండి ఇబ్రాహీం, ఉపాధ్యక్షులు హమీద్ అలీ, కోశాధికారి యూసుఫ్, సెక్రటరీ గౌస్, శ్రీనివాస్ గౌడ్, పెద్దోళ్ల శ్రీను, మహబూబ్ భాయ్, రాములు, రషీద్ భాయ్, జహీర్ భాయ్ తదితరులు పాల్గొన్నారు.
రైట్.
एक मिनट, हेर बेटा। बड़ा बन गया। निकाल बेटा। इधर फोटो निकाल पहले।
हाँ, इधर देखो ज़ाहिर मामा।
రైట్. ఓకే.
అందరికీ నమస్కారం. డిచ్పల్లి గ్రామ ప్రజలందరికీ డిచ్పల్లి పోలీసు తరపున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమనగా, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పటికీ దాదాపు 11 సంవత్సరాలు అవుతుంది. అన్ని రంగాల్లో తెలంగాణ రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధిలో మీరందరూ ఇంకా భాగస్వామి అయ్యి మన తెలంగాణను అభివృద్ధి చేసి మరి దేశాన్ని కూడా మరింత అభివృద్ధి చెందాలని మీ అందరినీ కోరుతున్నాను. ప్రజలందరూ కలిసిమెలిసి ఉండి మన ఈ అభివృద్ధిలో పాటుపడితే ప్రపంచ రంగాల్లో మన దేశానికి ఒక మంచి పేరు ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ అభివృద్ధి పదాన్నే నడవాలని కోరుకుంటున్నాను. జై హింద్.